ఈరోజు మనం ఒక లోతైన సందేశం గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు సమాజం. ఈ చిత్రంలో మనం ఒక వ్యక్తిని చూస్తున్నాం. అతను ఒడ్డున నిలబడి జీవితాన్ని రక్షించే రింగులను అమ్ముతున్నాడు. యాగే ఒకటి యాగే, రెండు యాగ్ అని ధరలు పెట్టి. కానీ అదే సమయంలో నీటిలో మరొక వ్యక్తి మునిగిపోతున్నాడు. సహాయం కోసం చేతులు చాచి అరుస్తున్నాడు. ఈ చిత్రం మనకు ఒక విషాద సత్యాన్ని గుర్తు చేస్తోంది. ఈ రోజు సమాజంలో కొందరు లాభం కోసం చూస్తున్నారు, సహాయం చేయడం కంటే. ఈ చిత్రం మన సమాజంలోని ఒక లోపాన్ని సూచిస్తోంది. మనం ఎన్నోసార్లు ఇతరుల కష్టాలను చూసి వాటిని సహాయం చేయడం కంటే లాభం పొందే మార్గాలను వెతుకుతాం. ఈ చిత్రంలోని వ్యక్తి జీవితాన్ని రక్షించే రింగును అమ్మడం ద్వారా డబ్బు సంపాదించడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ నీటిలో మునిగిపోతున్న వ్యక్తి యొక్క అరుపులను పట్టించుకోవడం లేదు. ఇది మన సమాజంలోని స్వార్థాన్ని, దయ లేకపోవడాన్ని ప్రతిబింబిస్తుంది. కానీ మనం ఈ సమాజాన్ని మార్చగలం మనలో దయను, సహాయం చేసే గుణాన్ని పెంపొందించుకోవడం ద్వారా. నా ప్రియమైన స్నేహితులారా, సమాజం అనేది మనందరి కలయిక. ఈ చిత్రంలోని దృశ్యం మనల్ని ఆలోచింపజేస్తుంది. మనం ఎలాంటి సమాజంలో జీవించాలనుకుంటున్నాము? లాభం కోసం ఇతరుల కష్టాలను వాడుకునే సమాజంలోనా, లేక దయతో, సహాయంతో నిండిన సమాజంలోనా? మనం ఎవరికైనా సహాయం చేయాలని అనుకున్నప్పుడు దానికి ధర పెట్టకూడదు. ఈ చిత్రంలోని వ్యక్తి లాభం కోసం చూడకుండా ఆ రింగును మునిగిపోతున్న వ్యక్తికి విసిరి ఉంటే ఒక జీవితం రక్షింపబడి ఉండేది. మనం కూడా అలాగే మన చుట్టూ ఉన్నవారికి నిస్వార్థంగా సహాయం చేయాలి. మన జీవితంలో మనం చిన్న చిన్న సహాయాల ద్వారా పెద్ద మార్పును తీసుకురావచ్చు. ఈ చిత్రంలోని మునిగిపోతున్న వ్యక్తి మన సమాజంలోని అవసరంలో ఉన్నవారిని సూచిస్తాడు. వారు సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. మనం వారి కోసం ఒక చిన్న చర్య తీసుకుంటే, ఒకరికి ఆహారం ఇవ్వడం, ఒకరికి మాటలతో ధైర్యం చెప్పడం, లేదా ఒకరి కష్టాన్ని తీర్చడం, అది వారి జీవితంలో పెద్ద మార్పును తీసుకొస్తుంది. మన సమాజంలో దయను, కరుణను పెంచడం ద్వారా మనం ఈ చిత్రంలోని దృశ్యాన్ని మార్చగలం. మన చర్యలు మన సమాజాన్ని అందంగా, ఆదరణీయంగా మార్చగలవు. ఈరోజు ఈ క్షణంలో మీరు ఒక నిర్ణయం తీసుకోండి. మీ చుట్టూ ఉన్నవారికి నిస్వార్థంగా సహాయం చేయండి. దయతో, కరుణతో నడుచుకోండి. ఈ చిత్రంలోని వ్యక్తి లాభం కోసం చూడకుండా మునిగిపోతున్న వ్యక్తికి సహాయం చేసి ఉంటే ఒక జీవితం రక్షింపబడి ఉండేది. మనం కూడా అలాగే మన సమాజంలోని అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం ద్వారా అనేక జీవితాలను మార్చగలం. మీ చిన్న సహాయం ఒకరి జీవితంలో పెద్ద ఆశను రేకెత్తించగలదు. మనం కలిసి ఒక దయతో నిండిన, సహాయంతో నిండిన సమాజాన్ని నిర్మించుకోవచ్చు.
చివరిగా నేను మీ అందరికీ ఒకే ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. మన సమాజం మన చర్యలపై ఆధారపడి ఉంటుంది. ఈ చిత్రం మనకు చూపినట్లు లాభం కంటే దయను, సహాయాన్ని ఎంచుకోవడం ద్వారా మనం మన సమాజాన్ని మార్చగలం. ఈ రోజు నుండి ప్రతిరోజు మీ చుట్టూ ఉన్నవారికి సహాయం చేయండి. మీ హృదయంలో దయను, కరుణను పెంపొందించుకోండి. మీ చర్యలతో మన సమాజాన్ని ఒక అందమైన, ఆదరణీయమైన ప్రదేశంగా మార్చండి. ధన్యవాదాలు.